Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. విశ్వావసునామ సంవత్సర ugadi రోజు ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సంవత్సరం మొత్తం అదృష్టము ఐశ్వర్యము కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పయో తేదీ విశ్వావసునామ సంవత్సర ugadi పర్వదినం. ఆ రోజు కొన్ని విధులు పాటిస్తే సంవత్సరం మొత్తం సమస్త శుభాలు కలుగుతాయి. ముందుగా ఆ రోజు ఉదయం నిద్ర లేవగానే ఇంట్లో ఉన్న పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ అందరూ శరీరానికి తలకి నువ్వుల నూనె రాసుకొని తలంటి స్నానం చేయాలి, అభ్యంగన స్నానం చేయాలి. దీనివల్ల ఏం జరుగుతుందంటే దరిద్రం పోతుంది. సంవత్సరం మొత్తం కూడా దరిద్ర దేవత ఇంట్లోకి రాదు, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. స్నానం చేశాక ఇంటి యజమాని ఇంటి ముందు భాగంలో ఒక పని చేయాలి. ఆ పని ఏంటంటే ఒక కర్ర తీసుకొని ఇంటి ముందు కొద్దిగా మట్టి తీసి గొయ్యి తవ్వి ఆ కర్ర ఉంచి కర్ర పాతి పెట్టాలి. ఆ పాతి పెట్టినటువంటి చిన్న కర్రకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి గంధం బొట్లు పెట్టి ఆ కర్రకి ఒక కొత్త వస్త్రాన్ని చుట్టి కర్పూర హారతి ఇవ్వాలి. దానికి కారణం ఏంటంటే శాస్త్ర గ్రంథాలన్నీ ఏం చెప్తున్నాయంటే ugadi రోజు బ్రహ్మదేవుణ్ణి పూజించమని అన్ని గ్రంథాల్లో చెప్పారు. అలా పూజిస్తే సంవత్సరం మొత్తం మనసులో కోరికలు నెరవేరుతాయని ధర్మశాస్త్ర గ్రంథాల్లో చెప్పారు. అయితే బ్రహ్మదేవుడికి ఫోటో ఉండదు, బ్రహ్మదేవుడికి ఆలయం ఉండదు, అది శాపం. అందువల్ల బ్రహ్మదేవుడిని పూజించడానికి సంకేతంగా ఇలా ఇంటి ముందు భాగంలో కర్రపాతి పెట్టి ఒక కొత్త వస్త్రం చుట్టి దానికి కర్పూర హారతి ఇవ్వాలి. దానికి బ్రహ్మధ్వజము అని పేరు. అలా బ్రహ్మను పూజించడానికి సంకేతంగా బ్రహ్మధ్వజం అనే పేరుతో కర్రపాతి పెట్టి దానికి పూజ చేస్తే ఆ బ్రహ్మధ్వజం ద్వారా ముక్కోటి దేవతలు మన ఇంట్లోకి ప్రవేశించి సంవత్సరం మొత్తం మనల్ని అనుగ్రహిస్తారని ధర్మశాస్త్ర గ్రంథాల్లో చెప్పారు. కాబట్టి ఇంటి యజమాని ఈ పని చేయాలి. కర్రపాతి పెట్టి బ్రహ్మధ్వజము అనే పేరుతో దానికి పూజ చేయాలి. ఆ తర్వాత ఏం చేయాలంటే పూజా మందిరంలో లక్ష్మీ, గణపతి, సరస్వతి ఈ ముగ్గురు ఉన్నటువంటి ఫోటోకి మల్లెపూల మాలికను అలంకరించాలి. అలాగే ugadi ఆదివారం వచ్చింది కాబట్టి ఆ రోజు పూజలో ఖచ్చితంగా ఎర్ర పూలు ఉపయోగించాలి. ఎర్ర మందార పూలు, ఎర్ర గులాబీ పూలతో మీ ఇష్టదైవానికి పూజ చేసుకోవాలి. దీపారాధన చేసుకునేటప్పుడు కూడా ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపం పెట్టుకోండి. మగవాళ్ళైతే మూడు ఒత్తులు విడిగా వేసి దీపం పెట్టండి, ఆడవాళ్ళైతే ఐదు ఒత్తులు విడిగా వేసి దీపం పెట్టండి. అలాగే ugadi రోజు కొన్ని దానాలు ఇస్తే చాలా మంచిది. వాటిలో ముఖ్యమైనది ఏంటంటే విసనకర్ర దానం, అలాగే పాదరక్షలు దానం అంటే చెప్పుల దానం, గొడుగు దానం. ఈ మూడిట్లో ఏది ఇచ్చినా చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఆర్థికంగా కలిసి రావాలంటే మాత్రం ugadi రోజు మామిడి పండు దానం ఇవ్వాలి. మామిడి పండు దక్షిణ తాంబూలాలతో ఎవరైనా పంతులు గారికి, బ్రాహ్మణుడికి ugadi రోజు దానం ఇస్తే సంవత్సరం మొత్తం ఏదో ఒక విధంగా డబ్బు పరంగా కలిసి వస్తూ ఉంటుంది. మీకు డబ్బు అవసరమైనప్పుడు చేతికి డబ్బు అందుతుంది. ఆర్థిక ప్రయోజనాల కోసం మామిడి పండు ugadi రోజు దానం ఇవ్వాలి. అలాగే ugadi రోజు నీటి కుండ దానం ఇవ్వాలని కూడా ధర్మశాస్త్ర గ్రంథాల్లో చెప్పారు. ugadi రోజు ఒక కొత్త కుండ కొనుక్కొని ఆ కుండకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి గంధం బొట్లు పెట్టి ఆ కుండ చుట్టూ మామిడాకులు చుట్టి ఒక కొత్త వస్త్రాన్ని కుండకి చుట్టి కుండలో నీళ్లు పోసి ఆ నీళ్లలో పసుపు, కుంకుమ, అక్షింతలు, సువాసన కలిగిన పుష్పాలు వేసి ఆ తర్వాత కొబ్బరి బొండాన్ని తీసుకోండి. పసుపు రాసినటువంటి దారాలు ఆ కొబ్బరి బొండానికి చుట్టి ఆ కొబ్బరి బొండాన్ని కుండ మీద ఉంచి ఎవరైనా పంతులు గారికి దానం ఇవ్వాలి. దీన్ని ఉదకుంభదానం అనే పేరుతో పిలుస్తారు. ఇదంతా చేయలేని వాళ్ళు సులభంగా ఒక కొత్త కుండ కొనుక్కొని దానిలో నీళ్లు పోసి పసుపు, కుంకుమ, అక్షింతలు, పుష్పాలు వేసి దాని మీద పసుపు దారం చుట్టిన కొబ్బరి బొండం ఉంచైనా దానం ఇవ్వచ్చు. దీన్ని ఉదకుంభదానం అంటారు. ఈ దానం ఇచ్చేటప్పుడు ఒక శ్లోకం చదువుకోవాలి. ఏష ధర్మ ఘటో దత్తో బ్రహ్మ విష్ణు శివాత్మిక అస్య ప్రదానాత్ సకలం మమ సంతు మనోరథ. ఇది శ్లోకం. అంటే అర్థం ఏంటంటే ఏష ధర్మ ఘటో దత్తో బ్రహ్మ విష్ణు శివాత్మిక, నేను దానం ఇచ్చే ఈ నీటి కుండ వల్ల బ్రహ్మ విష్ణు శివాత్మిక త్రిమూర్తుల అనుగ్రహం నాకు కలగాలి. అస్య ప్రదానాత్ సకలం మమ సంతు మనోరథ, ఈ కుండ దానం ఇవ్వటం వల్ల సంవత్సరం మొత్తం నా మనసులో ఉన్న కోరికలు నెరవేరాలి అని చెప్పడమే ఈ శ్లోకంలో ఉన్న అర్థం. అయితే శ్లోకం చదువుకోలేని వాళ్ళు ఏం చేయాలి? కొంతమంది శ్లోకాలు చదువుకోలేరు. వాళ్ళు ఏం చేయాలంటే నీటి కుండ ఉగాది రోజు దానం ఇస్తూ ఓం బ్రహ్మ విష్ణు మహేశ్వరాయ నమః అనుకోండి. సంవత్సరం మొత్తం మీ మనసులో ఉన్న కోరికలు తొందరగా నెరవేరటానికి ఉగాది రోజు ఇచ్చే ఈ నీటి కుండ దానం విశేషంగా సహకరిస్తుంది. అలాగే ఉగాది రోజు నింబ కుసుమ భక్షణం చేయాలి. అంటే వేప పువ్వుతో ugadi pachadi చేసుకుని ఇష్టదైవానికి నైవేద్యం పెట్టి స్వీకరించాలి. సాయంకాలం పంచాంగ శ్రవణం చేయాలి. అంటే ఈ సంవత్సరం ద్వాదశ రాశుల ఫలితాలు ఖచ్చితంగా వినాలి. అలా వింటే ఏం జరుగుతుంది? భూమిని దానం చేసిన ఫలితం, గోవులు దానం చేసిన ఫలితం, బంగారం దానం చేసిన ఫలితం, కన్యాదానం చేసిన ఫలితం కలుగుతుంది. కాబట్టి పంచాంగ శ్రవణం తప్పకుండా చేయాలి. ఉగాది రోజు ఈ విధి విధానాలు పాటించండి. Machiraju Bhakti ఛానల్ ప్రేక్షకులందరూ కూడా విశ్వావసునామ సంవత్సర ఉగాది పర్వదినం సందర్భంగా సంవత్సరం మొత్తం ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు పొందాలని కోరుకుంటూ శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. నిత్య జీవితంలో మీరు అనేక రకాలైన సమస్యలతో సతమతమైపోతున్నారా? ఆ సమస్యలన్నిటికీ సులభమైన పరిష్కార మార్గాల కోసం Machiraju Bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.